దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, జనములకు నీవు దీవెనగా ఉండెదవు. దేవుడట నిన్ను ఇతరులకి దీవెనకరముగా ఉండేటట్టుగా చేస్తాడట. అయితే అలా నీవు ఉండాలి అంటే నువ్వు దేవుని మాట వినాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాటలను నువ్వు శ్రద్ధగా విన్నప్పుడు, దాని ప్రకారముగా నువ్వు జీవించినప్పుడు నువ్వు జనములకు దీవెనకరముగా ఉంటావు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండో వచనములో, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఏమండి, దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, యెహోవా మాట వినిన ఎడల. ఏంటి ఆ మాట? దేవుడు ఏ మాట చెబుతున్నాడు? ఏ మాట నీవు వినాలి? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ లూకా సువార్తలో, మిమ్మును శపించు వారిని దీవించుడి. ఎవరైతే మిమ్మల్ని శాపనార్థాలు పెడుతూ ఉన్నారో, మిమ్మల్ని శపిస్తూ ఉన్నారో వారిని మీరు ఏమనొద్దు, దేవుడే చూసుకుంటారు. వారిని దేవుడు దీవించునుగాక అని మీరు అనండి మీ నోట నుండి. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నాడు కదా రోమీయులకు రాసిన పత్రికలో, మిమ్మును హింసించు వారిని దీవించుడు. ఎవరైతే మాటల చేత, క్రియల చేత, ప్రవర్తన చేత మిమ్మల్ని హింసిస్తూ ఉన్నారో వారిని కూడా మీరు దీవించండి. అంతేకాకుండా దూషణకి ప్రతి దూషణ ఏను చేయక దీవించుడు. ఎవరైతే మిమ్మల్ని దూషిస్తూ ఉన్నారో, ఎవరైతే మీ మీద గొడవ పెడుతూ ఉన్నారో వారిని మీరు దీవించండి. వారి మీద మరలా మీరు తిరిగి గొడవ పడకండి. దేవుడు యెహోవా మాట వినిన ఎడల, ఇవి మూడు దేవుడు మీకు చెప్తున్నాడు. ఏంటంటే, నిన్ను ఎవరైతే శపిస్తున్నారో వారిని నువ్వు దీవించాలంట. ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో వారిని మీరు దీవించండి. ఎవరైతే మిమ్మల్ని దూషిస్తూ ఉన్నారో వారిని మీరు దీవించండి. అలాగున మీరు దీవించినప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుతమైనటువంటి దీవెనలను కలగజేస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇక్కడ చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనములో, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. ఎంత అద్భుతమండి! ఏ శత్రువు అయితే నిన్ను శపిస్తున్నాడో, ఏ శత్రువు అయితే నీ పైన గొడవ పెడుతూ ఉన్నాడో, ఏ శత్రువు అయితే నిన్ను హింసిస్తూ ఉన్నాడో, మీరు వారిని దీవించినప్పుడు నీ మీద పడు శత్రువులని యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేస్తాడట. వారిని నాశనం చేస్తాడు. ఇక దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమండి. మీరు పగ తీర్చుకొనకండి, దేవునికి అప్పచెప్పండి, అది భయంకరంగా ఉంటుంది. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఎప్పుడైతే మీరు వారిని దీవించుతారో, దేవుని మాట విని దేవుని మాట ప్రకారము మీ శత్రువులను దీవిస్తారో, మీ దేవుడు మీ జీవితంలో చేసే కార్యము, మీకు కలిగించేటటువంటి దీవెనలు ఈ విధంగా ఉంటాయి. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, యెహోవా మాట నువ్వు విన్నప్పుడు ఈ దీవెనలన్నీ కూడా నీకు కలుగుతాయి. నీవు యెహోవా మాట విని వారిని నువ్వు దీవిస్తున్నావు కదా నీ శత్రువులని, అప్పుడు ఆయన నిన్ను దీవించేటటువంటి ఈ మాట నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేరు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కూడా చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలపలికి వెళ్ళినప్పుడు కూడా నీవు దీవింపబడదువు. ఏ పని పూర్తి చేసుకొని నువ్వు ఇంటిలోనికి వస్తున్నావో నువ్వు ఆ పని సకాలంగా పూర్తి చేసుకొని సంతోషంగా దీవెనకరంగా నువ్వు కుటుంబంలోనికి వస్తావు. ఏ పని నిమిత్తమై నువ్వు బయటికి వెళ్తూ ఉన్నావో దేవుడు దాన్ని కూడా నిన్ను దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించాలని, అనేకులకు జనానికి నువ్వు దీవెనకరంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ఆయన మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు నువ్వు విని నీ శత్రువులని నీవు పగ తీర్చుకొనక వారిని దీవించి దేవునికి అప్పగించినప్పుడు నీ జీవితంలో కలిగేటటువంటి దీవెనలు ఈ రీతిగా ఉంటాయి, ఆశీర్వాదాలు ఈ రీతిగా ఉంటాయి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము, నీవు అనేక జనములకు అప్పిచెదవు కానీ అప్పు చేయవు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. అనేక జనులు నీ యొద్దకు వస్తారు, వారికి సహాయం కావాలని చెప్పి వారికి నీవు అప్పిచ్చే రీతిగా ఉంటావు, వారికి నీవు సహాయం చేసే రీతిగా ఉంటావు, వారికి నువ్వు ఆలోచన చెప్పే రీతిగా ఉంటావు, విడిపోయినటువంటి వారిని కలిపే రీతిగా నీవు ఉంటావు. దేవుని బిడ్డలారా, అటువంటి ఐక్యత పరిచేటటువంటిది, సమాధాన పరిచేటటువంటిది, వారిని ఆదరించేటటువంటి స్థితిలోనికి దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. అలాంటి స్థితిలో ఉంచిన నిన్ను నువ్వు జనములకు ఏ విధంగా ఉంటావండి? దీవెనకరంగా ఉంటావు. అటువంటి దీవెనకరమైనటువంటి మాట నీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేరును గాక. ఆమేన్.